Hello friends, welcome to Crime Watch with Harshavardhan. 4 రోజుల క్రితం అంటే గత వారం లూథియాలోని సెషన్ కోర్టులో ఒక హత్య కేసుకు సంబంధించిన వాదనలు జరిగాయి. 2.5 సంవత్సరాల వయస్సు గల ఒక పాపను హత్య చేసిన విషయంలో ఇరుపక్షాలకు చెందిన లాయర్లు వాదనలు వినిపించేశారు. జడ్జి గారు తీర్పు చెప్పడానికి రెడీ అవుతున్నారు. హత్యకు గురైన ఆ బాలిక తల్లిదండ్రులు కోర్టులోనే ఉన్నారు. హంతకురాలు కూడా కోర్టు బోన్లో నిలబడింది. జడ్జి గారు తీర్పు పాఠం మొత్తం చదివారు. చివరి 2 లైన్లు చదువుతూ హంతకురాలికి ఉరిశిక్ష విధిస్తూ తీర్పు చెప్పి తన పెన్ను పాళిని విరిచేశారు. అప్పుడు హంతకురాలు జడ్జి గారితో, సార్ అంత పెద్ద శిక్ష విధించకండి, నాకిద్దరు పిల్లలున్నారు, కనికరించండి అని వేడుకుంది. అప్పుడు జడ్జి గారు, నువ్వు చేసిన తప్పుకు ఇదే సరైన శిక్ష, ఇదే చాలా చిన్న శిక్ష అని చెప్పి తన సీట్లోంచి లేచి వెళ్ళిపోయారు. పోలీసులు హంతకురాలను అదుపులోకి తీసుకుని మళ్లీ జైలుకు పంపించారు. ఆ హంతకురాలు ఎవరు, ఆమె పేరేంటి, 2.5 సంవత్సరాల వయస్సు గల ఒక పాపను ఎందుకు చంపింది అన్న వివరాలు తెలుసుకోవాలంటే 3 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. 2021 సంవత్సరం లూథియానికి దగ్గరలో షిమ్లాపూరి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో హరిప్రీత్ సింగ్ కుటుంబం ఉండేది. హరిప్రీత్ పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ ఉండేవాడు. హరిప్రీత్కి భార్య, ఒక పాప, ఒక కూతురు. కూతురు పేరు దిల్ రోజ్, వయస్సు 2.5 సంవత్సరాలు. హరిప్రీత్ తల్లిదండ్రులు కూడా హరిప్రీత్తో పాటే ఉండేవారు. తమ కూతురిని చూసుకుని ఎంతో మురిసిపోయేవారు తల్లిదండ్రులు. దిల్ రోజ్ చూడ్డానికి ముద్దుగా బొద్దుగా చక్కగా ఉండేది. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. నీలం అనే ఒక మహిళ అదే షిమ్లాపూరిలో ఉండేది. నీలంకి పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత అత్తవారింటికి వెళ్ళింది. నీలంకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భర్తతో విభేదాలు ఏర్పడ్డాయి. దాంతో నీలం తన భర్తకి విడాకులిచ్చి షిమ్లాపూర్లో ఉంటున్న తన తల్లిదండ్రుల వద్దకు వచ్చి వారితో పాటే ఉండేది. నీలం ఇద్దరు పిల్లల వయస్సు, ఒకటి వయస్సు 7 సంవత్సరాలు, మరొకటి వయస్సు 8 సంవత్సరాలు. నీలం ఇద్దరు పిల్లలు బాగా అల్లరి చేసేవారు. ఇరుగు పొరుగున ఉన్న వారి పిల్లలతో ఆడుకుంటూ వాళ్ళతో గొడవ పడేవారు. దాంతో ఇరుగు పొరుగున ఉన్న పిల్లల తల్లిదండ్రులు నీలంకి కంప్లైంట్ చేసేవారు. నీ పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు, మా పిల్లలతో గొడవ పడుతున్నారు, కొద్దిగా మీ పిల్లలకి నచ్చజెప్పు అని చెప్పేవారు. హరిప్రీత్ భార్య కూడా, అంటే దిల్ రోజ్ తల్లి కూడా నీలంకి ఫిర్యాదు చేసేది. నీలం ఇద్దరు పిల్లలు కూడా దిల్ రోజ్తో గొడవ పెట్టుకునేవారు, గిల్లి కజ్జాలు పెట్టుకునేవారు. దాంతో దిల్ రోజ్ తల్లి కూడా నీలంకి కంప్లైంట్ చేసేది. నీలం తన పిల్లల్ని అదుపులో పెట్టుకుని వాళ్ళకి క్రమశిక్షణ నేర్పించాల్సింది పోయి ఇతర పిల్లల మీద కోపము కసి పెంచుకుంది. ముఖ్యంగా దిల్ రోజ్ మీద కోపము కసి పెంచుకుంది. పైగా నీలం ఇంటికి కొంతమంది మగవాళ్ళు వచ్చి వెళ్తూ ఉండేవారు. నీలమేమో భర్తకి విడాకులు ఇచ్చింది, భర్త లేడు. దాంతో కొంతమంది మగవాళ్ళు నీలం ఇంటికి వచ్చి వెళ్తూ ఉండడంతో ఇరుగు పొరుగు వారికి ఇబ్బందిగా ఉండేది. దాంతో నీలం తల్లిదండ్రులకి వాళ్ళు కంప్లైంట్ చేశారు. నీలం ఇదంతా చూసి ఇక ఇల్లు ఖాళీ చేసి వేరే ఊరికి షిఫ్ట్ అయిపోదామని నిర్ణయించుకుంది.
నవంబర్ 28వ తారీఖు 2021 ఆ రోజు హరిప్రీత్ సింగ్ తన దగ్గర బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉండడంతో తన భార్యని, తన కూతురు దిల్ రోజుని తల్లిదండ్రులు తీసుకుని ఫంక్షన్కి వెళ్ళాడు. ఆ ఫంక్షన్లో లంచ్ అది పూర్తి చేసి మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఇంటికి తిరిగి వచ్చాడు. అందరూ ఇంట్లోకి వెళ్ళారు. దిల్ రోజ్ మాత్రం బయటే పిల్లలతో ఆడుకుంటూ ఉండిపోయింది. అరగంట గడిచిన తర్వాత హరిప్రీత్, ఇదేంటి దిల్ రోజ్ ఇంకా ఇంట్లోపలికి రాలేదు, బయట ఇంకా ఆడుకుంటుందా అని బయటకు వచ్చి చూస్తే తన కూతురు కనిపించలేదు. ఇంట్లోకి వచ్చి ఎక్కడన్నా పడుకుందా అని ఇల్లంతా గాలించాడు. కానీ దిల్ రోజ్ ఎక్కడా కనిపించలేదు. తన భార్యకి విషయం చెబితే ఇద్దరు తల్లిదండ్రులు అందరూ కలిసి దిల్ రోజ్ గురించి బయటంతా వెతకడం మొదలుపెట్టారు. ఇరుగు పొరుగు వారిని అడిగారు, ఎవరు కూడా తమకు తెలియదని చెప్పారు. దాంతో హరిప్రీత్ అసలే పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ ఉండడంతో అనుమానం వచ్చి పోలీసులకి కంప్లైంట్ చేశారు. పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఇరుగు పొరుగు వారిని విచారించారు, ఊరంతా గాలించారు. ఇరుగు పొరుగు వారిని అందరినీ దిల్రోజ్ గురించి అడిగితే వాళ్ళెవరూ తమకు తెలియదని చెప్పారు. తమ పిల్లలతో ఆడుకోలేదు, తాము చూడలేమని చెప్పారు. అప్పుడే నీలం కూడా కనిపించడంతో నీలంని కూడా దిల్రోజ్ కనిపించిందా అని అడిగితే తనకి కనిపించలేదని చెప్పారు. ఏంటి ఏం జరిగిందంటే గంట సేపటి నుంచి దిల్రోజ్ కనిపించట్లేదంటే అయ్యో అవునా అని నీలం కూడా వాళ్ళతో పాటే పోలీసులు హరిప్రీత్ కుటుంబ సభ్యులతో పాటు తాను కూడా వెతకడం మొదలుపెట్టింది. అప్పుడు పోలీసులు సరే సీసీటీవీ ఫుటేజ్ చూద్దాం, అందులో ఏమన్నా ఆచూకీ క్లూ కానీ దొరుకుతుందేమో అని ఇమీడియట్గా సీసీటీవీ ఫుటేజ్లు చూశారు. చూస్తే ఒక సీసీటీవీ ఫుటేజ్లో నీలం దిల్ రోజుని తన స్కూటీ ముందర ఎక్కించుకొని వెళుతూ ఉండడం కనిపించింది. పోలీసులకు ఆశ్చర్యం వేసింది. అదేంటి ఇంతకుముందే నీలం అడిగితే తనకేమీ తెలియదని చెప్పింది, పైగా తమతో పాటే దిల్ రోజ్ గురించి వెతుకుతూ ఉంది, మరి తన స్కూటీ మీద తీసుకెళ్తుంది ఏంటి అని మరొక సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ గమనిస్తే మరొక సీసీటీవీ ఫుటేజ్లో నీలం స్కూటీ ముందర దిల్ రోజును పెట్టుకుని ఊరి చివరికి వెళుతూ ఉండడం మరో సీసీటీవీ ఫుటేజ్లో నమోదై కనిపించింది. ఆ రూటు అడవి ప్రాంతానికి దారితీస్తుంది. అక్కడ ఇంకా సీసీ కెమెరాలు లేవు. దాంతో పోలీసులు నీలంని దిల్రోజ్ గురించి అడిగితే తనకేమీ తెలియదని చెప్పింది. అప్పుడు పోలీసులు తమ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో నీలం ముందు పెట్టేసరికి నీలం కంగారు పడింది, భయపడింది. దాంతో చేసేదేమీ లేక పదండి దిల్రోజ్ ఎక్కడుందో చూపిస్తానని చెప్పేసరికి పోలీసులు, మా హరిప్రీత్ కుటుంబ సభ్యులు అందరూ నీలంని అనుసరించారు. బహుశా నీలం దిల్ రోజుని ఎక్కడన్నా దాచిపెట్టిందేమో అని వీళ్ళందరూ అనుకుంటూ నీలంతో పాటు అనుసరించారు. నీలంతో పాటు వెళ్ళారు. నీలం అలా ఊరి చివరి దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఒక ఫ్లాట్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ ఫ్లాట్కి వెళ్ళేసరికి దిల్ రోజ్ చెప్పులు ఒకటి అటు ఒకటి ఇంకోటి విసిరివేయబడ్డట్టుగా కనిపించాయి. మరోపక్క క్షుణ్ణంగా చూస్తే ఒక చోట అప్పుడే తాజాగా తీసిన గోతిని పూడ్చిపెట్టి ఉన్నట్టుగా కనిపించింది. నీలం ఆ గోతి వైపు తన వేలు పెట్టి చూపించింది.
హరిప్రీత్కి పోలీసులకు అనుమానం ఇచ్చి హుటాహుటిన పరిగెట్టుకుంటూ ఆ గోతి దగ్గరికి వెళ్లారు. పైనున్న మట్టినంతా తీసేసరికి పెద్దగా శ్రమ పడాల్సింది ఏమీ లేకుండానే ఒక అడుగు మట్టిని తొలగించేసరికి దిల్రోజ్ చెయ్యి బయటపడింది. మరింత మట్టి తీసేసరికి దిల్రోజ్ బాడీ మొత్తం కనిపించింది. హుటాహుటిన దిల్రోజ్ బాడీని బయటికి తీశారు. అప్పటికి దిల్రోజ్ శరీరం వెచ్చగా ఉంది, ఇంకా ప్రాణాలతోనే ఉంది. పోలీసులు హుటాహుటిన దిల్రోజ్ని హాస్పిటల్ తరలించారు. కానీ దురదృష్టవశాత్తు హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి చనిపోయిందని డాక్టర్లు డిక్లేర్ చేశారు. పోలీసులు నీలంని అదుపులోకి తీసుకుని ఎందుకింత పని చేశావని అడిగితే నీలం ఏం చేయాలి, ఈరోజు నేను చాలా కోపంలో ఉన్నానని జరిగిన సంగతంతా చెప్పింది. ఎప్పుడైతే నీలం పిల్లలు ఇతర పిల్లలతో గొడవ పడుతూ ఉండటంతో ఆ పిల్లల తల్లిదండ్రులు నీలంకి కంప్లైంట్ చేసేవారు. అలాగే హరిప్రీత్ భార్య కూడా నీలంకి కంప్లైంట్ చేసేది, మీ పిల్లలు నా కూతుర్ని మాటి మాటికి కొడుతున్నారు, నీ పిల్లల్ని అదుపులో పెట్టుకోని. దాంతో ఈ కుటుంబాల మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉండేది. నీలం తన పిల్లల్ని అదుపులో పెట్టుకోవాల్సింది పోయి ఈ పిల్లల మీద కోపము కసి పెంచుకుంది. దాంట్లో భాగంగా దిల్రోజ్ మీద ఇంకా ఎక్కువగా కోపం కసి పెంచుకుంది. పైగా తన ఇంటికి మగవాళ్ళు వస్తున్నారు, దాని గురించి తన తల్లిదండ్రులకి కంప్లైంట్ చేశారు. తన తల్లిదండ్రులు తనను మందలించారు. ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకుని కోపంతో రగిలిపోయేది. ఆ రోజు మణిప్రీత్ తన దగ్గర బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉండటంతో వెళ్లారు. మళ్ళీ మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో తిరిగి వచ్చారు. అందరూ ఇంట్లోకి వెళ్తే దిల్రోజ్ మాత్రం బయటే ఉండిపోయింది. అప్పుడే నీలం దిల్రోజుని చూసింది. దిల్రోజుని తన స్కూటీ మీద ఎక్కించుకుని ఊరి చివర ఉన్న కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఫ్లాట్ దగ్గరికి తీసుకొచ్చింది. అక్కడ పెద్ద ఇటుకరాయితో దిల్రోజ్ తల మీద బలంగా కొట్టింది. దిల్రోజ్ 2.5 సంవత్సరాల పాప, తలకి గాయమై రక్తం కారుతుంది. దాంతో బాధతో గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఈ ఏడుపు చుట్టుపక్కల వారు వింటే తన బండారం బయటపడుతుందేమోనన్న ఉద్దేశంతో నీలం గుప్పెడు మట్టిని తీసుకుని దిల్రోజ్ నోట్లో బలవంతంగా కుక్కింది. దాంతో దిల్రోజ్ ఉక్కిరి బిక్కిరై ఏమీ మాట్లాడకుండా అచేతనంగా ఉండిపోయింది. అక్కడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. పైగా అప్పుడు ఆల్రెడీ ఒక చిన్న గొయ్యి తీసుండడంతో ఆ గోతిని మరింత పెద్దగా తీసి అందులో దిల్రోజ్ డెడ్ బాడీని బలవంతంగా కుక్కి పైన మట్టి కప్పేసింది. దిల్రోజ్ అప్పటికి ప్రాణాలతోనే ఉంది. అంటే దిల్రోజుని సజీవంగా సమాధి చేసి పాతి పెట్టేసింది. ఆ తర్వాత ఏమి ఎరగనట్టు ఇంటికొచ్చింది. పోలీసులు హరిప్రీత్ కుటుంబ సభ్యులు దిల్రోజ్ గురించి అడిగితే తనకేమీ తెలియదని వాళ్ళతో పాటు వెతుకుతున్నట్టుగా నటించింది. కానీ నీలం అప్పుడే పోలీసులు అడిగినప్పుడు విషయం చెప్పుంటే, పోలీసులు ఒక 15 నిమిషాల ముందర వచ్చుంటే దిల్రోజ్ ప్రాణాలతో బయటపడేది, ప్రాణాలు దక్కేవి. కానీ నీలం ఆడిన నాటకం వల్ల, నీలం చెప్పిన అబద్ధం వల్ల ఒక 2.5 సంవత్సరాల వయస్సు గల ఒక పాప అన్యాయంగా బలైపోయింది.
పోలీసులు నీలం మీద కేసు అది నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. 2021 నుంచి ఈ కేసు సెషన్ కోర్టులో నడుస్తూ వచ్చింది. 3 సంవత్సరాలుగా సెషన్ కోర్టులో ఈ కేసు నడిచి 4 రోజుల క్రితం సెషన్ కోర్టు జడ్జి గారు నీలంకి ఉరిశిక్ష విధిస్తూ తీర్పు చెప్పారు. అప్పుడే నీలం జడ్జి గారిని ప్రాధేయపడింది, సార్ అంత పెద్ద శిక్ష విధించకండి, నాకు ఇద్దరు పిల్లలున్నారు, కనికరించండి అంటే అప్పుడు జడ్జి గారు, నీకు పిల్లలుంటే నీ పిల్లలేనా, మరి వేరే వాళ్ళ పిల్లల సంగతి ఏంటి? ఇక్కడ హరిప్రీత్ కుటుంబ సభ్యులు కడుపు కోతతో ఎంత బాధపడి ఉంటారు. ఆ 2.5 సంవత్సరాల వయస్సు గల పాప నువ్వు సజీవంగా సమాధి చేస్తే ఆ సమాధిలో ఊపిరాడక ఉక్కిరి బిక్కిరై ఎంత నరకయాతన అనుభవించి చనిపోయి ఉంటుంది. నువ్వు చేసిన ఈ పాపానికి ఇదే చాలా చిన్న శిక్ష, ఇంతకంటే నేనేమీ చేయలేనిదని చెప్పి జడ్జి గారు వెళ్ళిపోయారు. ఇప్పుడు నీలం సెషన్ కోర్టు జడ్జి గారు ఉరిశిక్ష అయితే విధించారు. ఆ తర్వాత నీలం హైకోర్టుకు వెళుతుంది, ఆ తర్వాత అక్కడ కేసు నడుస్తుంది, ఆ తర్వాత సుప్రీంకోర్టు, ఆ తర్వాత రివ్యూ పిటిషన్, ఆ తర్వాత క్షమాభిక్ష పిటిషన్, ఇవన్నీ అయ్యి ఉరిశిక్ష అమలయ్యేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఎవరికీ తెలియదు. కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. మన దేశంలో ఇప్పటికే 561 మంది ఉరిశిక్షకి రెడీగా ఉన్నారు. వివిధ కోర్టుల్లో ఈ 561 మందికి ఉరిశిక్ష విధిస్తూ తీర్పు చెప్పారు. రకరకాల కారణాల వల్ల కొన్ని కేసులు హైకోర్టులో, కొన్ని కేసులు సుప్రీంకోర్టులో, కొన్ని క్షమాభిక్ష పిటిషన్లో, ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. అంటే 561 మంది లైన్లో ఉన్నారు. ఇప్పుడు నీలంది 562వ నంబరు. నీలం కూడా హైకోర్టుకు వెళ్తుంది, సుప్రీంకోర్టు, రివ్యూ పిటిషన్, క్షమాభిక్ష పిటిషన్, ఇవన్నీ పూర్తయి ఉరిశిక్ష అమలయ్యేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో. మరొక నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.